मरवंदा <laughs> आहिनि మరి మేము ఆ రోజు చెప్పాం కదా ఇప్పుడు ఎవరు కూడా రాజీనామాలు చేయకండి వీధి మీద పడకండి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల్లో మీకు ఐదు వేల రూపాయలు ఇచ్చి ఉపయోగించుకుని మీ జీవితాన్ని స్థిర పెట్టవలసిన వ్యక్తి రాజీనామాలు చేసి రోడ్డుని పడేయమంటున్నారు మళ్ళీ మేము వచ్చాక శాలరీలు పెంచుతాము వ్యవస్థను కంటిన్యూ చేస్తామని చెప్పామా లేదా అలాగే నేను నేను కూడా గట్టిగా చెప్పాను కదా మరి మా మాటలు నమ్మాలి కదా మీరు వాళ్ళ వాళ్ళ బలవంతం చేస్తే వాళ్ళు బెదిరించి చేస్తే మీరు కూడా మా కంప్లైంట్ కదా మీరు కూడా చెప్పిన ఆ రోజు ఎవరినైనా బెదిరిస్తే కంప్లైంట్ ఇవ్వండి చెప్పాను మీరు ఎవరు ఇవ్వలేదు మరి ఏం ఏంజిలో చూద్దాం మీరు కదా ఇంటింటికి వెళ్ళి ఏ వాలంటీర్ గడి నేను చెప్పాను చెప్పినా కూడా మీరు ఎక్కడ కూడా పెట్టలేదు అది ఏంజియోలో చూద్దాం అంటే మళ్ళీ మేము ఏమైంది

ఇప్పుడు ఎవరు బలవంతం ఏది చేస్తారు మీరు మిగిలిన వాళ్ళందరూ ఎందుకు చేయలేదు మీరేది ఎందుకు చేశారు ఎలా కదమ్మా ఇప్పుడు నాకు పాలకొండ నియోజకవర్గంలో పదహారు వందల మంది వాలంటీర్స్ ఉన్నారు అందులో చేసిన నాకు తెలిసింది ఒక నూట యాభై రెండు వందల మంది చేశారు మరి మిగిలిన వాళ్ళు చేయలేదు మరి ఏది చేశారు ప్రతి ఇంటికాడ కూడా వాలంటీర్ కనిపించండి మెసేజ్ ఇచ్చాం ఇప్పుడు రాజీనామా చేసి వచ్చారు ఇప్పుడు ఏం మనం ఇది ఆ రోజు మనం చెప్పాం కదా చాలా క్లియర్గా ఇంటి దగ్గర దండం పెట్టి చెప్పారు చెల్లెమ్మ మీరు రాజీనామా చేయకండి రోడ్డు మీద పడకండి రేపు ఒదురు మన ప్రభుత్వం వచ్చాక వాళ్ళని శాలరీలు కూడా పెంచుతాము రేపు మళ్ళీ ఆ పదివేల రూపాయలు అందుకుని మా ఇంటికి వచ్చి అన్నయ్య మీ ప్రభుత్వం నాకు పదివేలు వచ్చింది సంతోషంగా ఓ స్వీట్ ప్యాకెట్ పట్టుకుని రావాలి మీరు అని నేను అంత క్లియర్గా అర్థమయ్యే విధంగా చెప్పాను ప్రతి ఇంటి దగ్గర చూశారు కదా నా వాయిస్ కూడా ఉన్నారు కదా ఉన్నప్పుడు మీరు ఏం చేయాలి మన ఎమ్మెల్యే గారు కంటే నమ్మకం మీకు ఎవరు ఉంటారు ప్రపంచంలో రేపు ఉన్నప్పుడు ఏం చేయాలి మీరు నేను వీళ్ళు మాటలు అక్కలేదు ఎమ్మెల్యే గారు ఉన్నారు అని కొంచెం ఉన్నారు ఎవరు చేయలేదు మీరే చేశారా అనవసరం టౌన్ లో ఉంది అక్కడక్కడే చేశారా అందరూ చేయలేదు ఇప్పుడు మీకు లాగా స్టేట్మెంట్ చేసిన వాళ్ళు ఉన్నారు ఇది పాలసీ మ్యాటర్ ఇది రాష్ట్రంలో ఏం చేయాలో ఆలోచించారు